రాష్ట్ర వ్యాప్తంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కట్టిన కాళేశ్వరం బ్రిడ్జ్ అయినా, ప్రాజెక్టు అయినా, నేడు తాండూరు కాగ్నా బ్రిడ్జ్ అయినా వారి కళ్ల ముందే కుంగిపోవడం వాళ్ల పనితనకే నిదర్శనమని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో మహబూబ్ నగర్ తాండూరు అంతర్ జిల్లాను కలిపే రోడ్డు మార్గంలో కాగ్నా నదిపై 16 కోట్ల 80 లక్షల రూపాయలతో నిర్మించిన బ్రిడ్జ్ ప్రారంభించిన 2 సంవత్సరాలకే భారీ రంధ్రం పడింది. అయితే ఈ విషయం సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ తో కలిసి ఎమ్మెల్యే రంధ్రం పడిన బ్రిడ్జ్ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యంతోనే బ్రిడ్జ్ ధ్వంసమైందని ఆయన ఆరోపించారు. తాండూరులో కాగ్నా నదిపై నిర్మించిన ప్రధాన బ్రిడ్జ్ కేవలం 2 సంవత్సరాలలోపే కుంగిపోవడం చూస్తుంటే గత పాలకులకు ప్రజలపై కాదు కమిషన్లపై ఎంత శ్రద్ధ ఉందో అర్థమవుతుందన్నారు. రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయినా నేడు తాండూరు బ్రిడ్జ్ అయినా వారి పనితీరుకు నిదర్శనమని అన్నారు. త్వరలోనే బ్రిడ్జ్ నిర్మాణంపై పూర్తి విచారణ చేసి ప్రభుత్వపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే రాకపోకలు కొనసాగించాలా లేదా అనేది ఇంజనీరింగ్ అధికారులతో చర్చించిన తర్వాతనే వెల్లడిస్తామని అన్నారు. ఈ ప్రాంతంలో అన్ని చర్యలు తీసుకుంటున్నట్లుగా పేర్కొన్నారు. ఎమ్మెల్యే వెంటనే ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు తదితరులు ఉన్నారు.
మొత్తం ఓలు పడ్డదో మీరే చూస్తా ఉన్నారు కళ్ళతోని. అయినా వాళ్ళ మాటలకు మాత్రం మధ్య లేదు. ఈ మధ్యనే గత సంవత్సరాల కింద ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు అది ఒక హిస్టరీ, అది ఒకటి చాలా ఇది. ఈరోజు ఎంతో కాళేశ్వరం గొప్పగా ప్రాజెక్టు మేము కట్టామని చెప్పి ఎన్నో గొప్ప చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు, కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ కట్టినటువంటి 2 సంవత్సరాల లోపలనే కేసీ ఎలా కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోవడం, అదే కాకుండా ఈరోజు తాండూరుకి ప్రధానమైనటువంటి రోడ్డు ఈరోజు చించోలి మహబూబ్నగర్ తాండూరు రోడ్డు. రోజు దాదాపు ఒక 10 నుంచి 20 వేల వెహికల్స్ ఈరోజు ఈ రోడ్లో పోతున్నాయి. దీంట్లో చేసి ఈ రోడ్డు పైన చేసేటువంటి బ్రిడ్జి కాంట్రాక్టర్స్ కానివ్వండి, వర్క్ కానీ ఏ విధంగా నాణ్యత ఉన్నదో మీరు ఈ 2-3 రోజులు పడ్డటువంటి వర్షాలకే ఏ విధంగా శిథిల వ్యవస్థ ఇదైపోయిందో చూస్తూ ఉన్నారు. దీన్ని వెంబడి అధికారులకు కూడా చెప్పించి మా సబ్ కలెక్టర్ గారు, మేము కలెక్టర్ గారు అందరం కూడా ఉదయం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఈ ఎక్స్పోర్ట్స్ కంపెనీ ఒకటి ఇమ్మీడియట్ వాళ్ళని కూడా రప్పించి వాళ్ళతోని ఏం చేయాలో, దీన్ని ఏం చేస్తే బాగుంటుంది, ఫ్యూచర్లో ఇది దీనిపైన వెహికల్స్ పోవడానికి అనుమతించాలా వద్దా అని చెప్పి రేపు మార్నింగ్ వరకు ఎక్స్పోర్ట్స్ వాళ్ళందరూ కూడా వస్తామని చెప్పిండ్రు.
ఈని కానీ ఎస్సీని కానీ వాళ్ళందరూ కూడా ఇప్పటికే మాట్లాడడం జరిగింది. తక్షణమే రేపు మార్నింగ్ వాళ్ళని కూడా పిలిపించి దీనిపైన వెహికల్స్ అనుమతించాలన్నా వద్దా అని చెప్పి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని దీనికి ఎంబడే గౌరవ మా ముఖ్యమంత్రి గారికి చెప్పి తక్షణమే దీనికి ఏం చేయాలనో అధికారుల సూచనలతోని, ఎక్స్పర్ట్ కమిటీ సూచనలతోని ఖచ్చితంగా దీన్ని పునర్నిర్మిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
బాధ్యులను ఎవరెవరు చూసారు? ప్రధాన బాధ్యులను ఎవరెవరు?
ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వాళ్ళే ఉంటారు. అప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టర్ కానివ్వండి, అప్పుడు చేసినటువంటి ఎగ్జిక్యూషన్ ఎవరైతే చేసినారో వాళ్ళపైన కూడా ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పి ఇప్పటికే చెప్పడం జరిగింది. తప్పకుండా ఎంతటి గొప్పవారైనా దీనికి బాధ్యులకు మాత్రం తప్పకుండా శిక్ష పడుతుంది. కానీ శిక్ష పడిన దగ్గర వదిలేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.